విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు దాతల నుంచి అనూహ్య స్పందన లభిస్తుందని, మానవత్వంతో విరాళాలు వెల్లువెత్తుతున్నాయని తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు సీఎం రిలీఫ్ ఫండ్కు అందించడం జరిగింది. అనంతరం తణుకు క్యాంప్ కార్యాలయంలో నేడు నియోజకవర్గంలోని పలువురు పారిశ్రామికవేత్తలు, డాక్టర్లు, వివిధ రంగాలకు చెందిన వ్యక్తులు, సామాన్యులు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి పెద్ద మొత్తంలో చెక్కుల రూపంలో విరాళాలు అందిస్తున్నారని అన్నారు. ఇటువంటి విపత్కర సమయంలో మానవత్వం చాటుకోవడం అభినందనీయమని కొనియాడారు. మరోవైపు విజయవాడ వరదలు మానవ తప్పిదమంటూ జగన్ చేస్తున్న వ్యాఖ్యలపై ఖండించారు. వరదలతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా బాధ్యతారాహిత్యంగా జగన్ మాట్లాడుతున్నారని, ప్రకాశం బ్యారేజీను కూల్చేందుకు వైసీపీ నాయకులు భారీ కుట్రకు తెరలేపారని, మాజీ ఎంపీ నందిగం సురేష్ కనుసన్నల్లో ఐదు బోట్లతో బ్యారేజీపై దాడికి యత్నం చేయడం సిగ్గుచేటని, కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రజలు బుద్ధి చెప్పినా వారి తీరులో మార్పు రాలేదని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు వరద బాధితులకు సహాయం చేస్తుంటే వైసీపీ నేతలు మాత్రం రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. వరద బాధితులకు సాయం చేసేందుకు తణుకు నియోజకవర్గం నుంచి అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావడం అభినంది.
ఈరోజు ప్రభుత్వానికి అందించడానికి పెద్ద ఎత్తున ముందుకు రావడం చాలా సంతోషం. ఈరోజు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ తమకు తోచినంత సహాయం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి బాధితులను ఆదుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పడినటువంటి కష్టాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించారు. పది రోజులుగా అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేసి నిరంతరం కూడా అధికారులతో, ప్రజాప్రతినిధులతో, అక్కడ ఉన్నటువంటి టీమ్స్తో, కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసి అక్కడ ఇమీడియట్ రిలీఫ్ వచ్చే విధంగా బాధితులందరినీ కూడా ఆదుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యల పట్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు పది రోజులుగా అక్కడ ఎంతో ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈరోజు పది రోజుల తర్వాత చూస్తే అక్కడ అంతా కూడా నార్మాలిటీకి వచ్చి పరిస్థితులన్నీ కూడా మామూలుగా ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా కనపడింది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయాల పట్ల ప్రజలందరూ కూడా చేత్కరించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మనందరం కూడా చూస్తే అక్కడ పెద్ద విపత్తు సంభవిస్తే దాన్ని మ్యాన్ మేడ్ వరదలని చెప్తాడు, లేకపోతే బుడమేరు కావాలని ముంచేశారని చెప్తాడు. ఈ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడటాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనుసన్నల్లో ఈరోజు ఐదు బోట్లు, నాలుగు బోట్లు కట్టేసి ప్రకాశం బ్యారేజ్ మీద కుదిలి బ్యారేజ్ని కూల్చడానికి కూడా ప్రణాళిక ఏర్పరిచి లక్ష మందిని నిరాశ్రయం చేయాలని ఒక ప్రణాళికతో వారు చేసినటువంటి చర్యలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు.